Welcome to I B T V. తెలంగాణలో అసైన్డ్ భూముల సమస్యపై పలు సంఘాలు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు. పీఓటీ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి అసైన్డ్ భూములకు సంపూర్ణ యాజమాన్య హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో పేదల అసైన్డ్ భూములను పరిశ్రమల కోసం స్వాధీనం చేసుకోవడం అన్యాయమని పేర్కొన్నారు. ఇందిరాగాంధీ హయాంలో వందల ఎకరాల భూములను సీలింగ్ యాక్ట్ ద్వారా స్వీకరించి పేదలకు పంపిణీ చేసిన ఉదాహరణను గుర్తు చేశారు. పేదల ఇండ్లు కూల్చడం, అసైన్ భూములను తీసుకో తీసుకోవడం పేదల నిర్మూలనకు విరుద్ధమని వాదించారు. సచివాలయంలో జరిగిన వీటి సమర్పణలో రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోళ్ల శివయ్య, ఉపాధ్యక్షులు బింగి రాములు, నాయకులు కోహీర్ సలోమన్ రాజ్, టీఎస్ఎస్ఏ వ్యవస్థాపక అధ్యక్షులు కోరెళ్ల మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. పేదల హక్కులను కాపాడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కొన్ని ఇండస్ట్రియల్ పార్కులు కానీ వేరే వేరే కంపెనీలకు కానీ మరి పేదవాళ్ళ దగ్గర ఉండే భూములు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఆ భూములు తీసుకోవద్దని కూడా మరి మేము చెప్పడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ పీరియడ్లో మరి భూమి లేని పేదవారికి ఒక ఎకరా రెండు ఎకరాల భూములను ధనవంతుల దగ్గర ఉండేటి ఇక్కడ వందలాది ఎకరాలను గుంజి మరి పేదవాళ్ళకు పంచడం జరిగింది. మరి ఇప్పుడు ఇందిరమ్మ పాలనని మరి పేదవాళ్ళ దగ్గర ఉండేటి ఈ యొక్క అర ఎకరా ఎకరా భూములను తీసుకొని మరి పెద్దవాళ్ళైన కంపెనీలకు ధనవంతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి గౌరవ సీఎం గారు మీరు ఈ విషయంలో చర్య తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవారి భూములకు ఎట్టి పరిస్థితుల్లో కంపెనీలకు ఇవ్వకుండా మీరు ఆపాలని మేము కోరుతున్నాము. మరియు ఈ పేదవారికి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలని మరి కోరడం జరుగుతుంది. Thank you.
Telangana Assigned Land Owner Welfare Association రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రగ శివన్న గారు మరియు రాష్ట్ర నాయకులు సల్మాన్ రాజు గారు, ఉపాధ్యక్షుడు నేను బింగిరాము గారి నేతృత్వంలో తెలంగాణ అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని ఈరోజు సెక్రటరియట్లో సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర పారిశ్రామిక వాడల పేరుతో, ఇతరితర అవసరాల పేరుతో అసైన్మెంట్ భూములను తీసుకునే ప్రక్రియ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఆ దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే రైతుల దగ్గర నుండి భూములు తీసుకోవడాన్ని ఆపాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ మీరు ఈ అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతులు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతా ఉన్నారు. దాదాపు డిమాండ్ చేస్తాను.
ఈరోజు తెలంగాణ సెక్రటరియట్లో అసెంట్ ల్యాండ్ ఓనర్ అసోసియేషన్ ఎర్రల శివయ్య ఆధ్వర్యంలో తెలంగాణ సీఎం గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో తెలంగాణలో అసైన్ అసైన్ ల్యాండ్స్ ఓనర్స్ దానికి సంబంధించిన ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి శివన్న గారు చాలా కొన్ని మూడు నాలుగు సంవత్సరాలుగా చాలా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాడు. మరి అదేవిధంగా అందరి మంత్రులకు ఇచ్చిన ఇప్పటి వరకు ఈ యొక్క సమస్య జల్దీ పరిష్కరించాలని చెప్పి కొన్ని వేల కోట్ల లక్షల అసెంబ్లీలు ఉన్నాయి. అవి కూడా త్వరలో ప్రభుత్వం ఆసక్తి పరిచి వాళ్ళకు పూర్తి హక్కు కల్పించాలని మేము తెలంగాణ అసోసియేషన్ నుంచి మేము ఒక వినతి పత్రం తెలియజేస్తున్నాం.